Hi hello friends, welcome back to our channel Jyothi Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారని దీన్ని మనస్ఫూర్తిగా నా తరపు నుంచి కోరుకుంటూ నేనైతే జ్యోతి. ఇక్కడైతే ఏంటి రే రాత్రి వేళ మా ఆయనగారు తాక పూజలు చేసేస్తున్నారు, ఎంత అనుకోవద్దు. ఇక్కడైతే వరి పంటలు గింజల గింజలు నానబెట్టడం అయితే జరుగుతుందన్నమాట. పోతులు నానబెడతారు కదా సీడ్ గింజలు, దానికోసం ఈరోజు డేట్ అనమాట. ఫస్ట్ పోత వచ్చేసి ఈరోజు నానబెడుతున్నారు, దానికోసమే అంత భక్తి. కొంచెం గింజలు తీసేసి ఫస్ట్ ఫస్ట్ తీసేసిన గింజలు కొంచెం తీసి దేవుడి దగ్గర పెట్టేసి పూజ చేసుకున్నారనమాట. తర్వాత ఒక ఎకరానికి వచ్చేసి ఒక కేజీ చొప్పున మొత్తం గింజలు నానబెట్టారు. ఇక్కడ పంట పొలాలు మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయినాయి. నార్లు నానబోయటం, నార్లు వేయటం ఇంకా అన్నీ పొలాల్లోనే ఉంటుంది అనమాట. అలాగే మీకు మీ దగ్గర ఎలా ఉంది అనేది ఒకసారి అయితే కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సీడు పంట పొలాలు మీకు వెళ్ళి వేస్తారా లేదా కామెంట్ చేయండి.